ఆ, నా పేరు దాట్ల కీర్తి అండి. ఇప్పుడు నేను రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్గా విజయనగరం జిల్లాలో వర్క్ చేస్తున్నాను. విజయనగరం రెవెన్యూ డివిజన్కి డివిజనల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. మాది అనకాపల్లి జిల్లా, అర్స్ట్వైల్ విశాఖపట్నం జిల్లా. మన అనకాపల్లి జిల్లాలో మాకవరపాలెం అనే మండలము అండ్ నగరము అనే ఒక గ్రామము. సో మా మదర్, ఫాదర్ ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్గా వర్క్ చేసేవారు. స్టిల్ మా మదర్ వర్క్ చేస్తున్నారు గవర్నమెంట్ టీచర్గా. అయితే నా నేపథ్యం అంతా గ్రామీణ నేపథ్యము. నేను చదువుకున్నదంతా కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదువుకున్నాను. మొదటగా ఒకటి నుంచి ఐదో తరగతి వరకు మండల పరిషత్ పాఠశాలలో చదువుకున్నాము. అదే అదేవిధంగా టెన్త్ క్లాస్ వరకు కూడా జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుకున్నాను. సో అంత ప్రభుత్వ పాఠశాల నుంచి వచ్చినా కూడా ఒక goal and dedication, hard work, perseverance ఉంటే సక్సెస్ వస్తుంది అనే దానికి ఆ, నేను లైవ్ ఎగ్జాంపుల్ అని నేను భావిస్తాను. ఎందుకంటే ఒక ఉమెన్గా ఒక ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత, మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఆ, మాకు ఏ విధమైన అవకాశాలు లేవు. సో పిల్లలు అండ్ ఫ్యామిలీ అంతా ఉన్నారు, దానికోసమే మేము డెడికేట్ అయిపోవాలి అనే ఒక ఆలోచన విధానంలోకి మనం వెళ్ళిన తర్వాత మనం ఏ గోల్ని, మన యొక్క గోల్స్ని ఏది అచీవ్ చేయలేము. కానీ అంటే సైమంటేనియస్గా ఫ్యామిలీ లైఫ్తో పాటు వర్క్ లైఫ్ కూడా డెవలప్ చేసుకోవాలి ఇప్పుడున్న జనరేషన్. నా యొక్క ముఖ్య ఒపీనియన్ ఏంటంటే, ఉమెన్ అంతా కూడా మనం ఈ కారణాలతో చేయలేకపోతున్నాము అనే ఒక ఆలోచన విధానంలోకి మనం వెళ్ళకుండా, ఫస్ట్ మన ఎడ్యుకేషన్ దేని దేని మీద మనం గ్రాడ్యుయేషన్ చేసాము, మనం ఏం చేద్దాం అనుకుంటున్నాం మన ఫ్యూచర్లో, ఈవెన్ దో మ్యారేజ్ అయినా కూడా with the support of husband కానీ మన ఇన్లాస్ కానీ వాళ్ళ సపోర్ట్ తీసుకొని, సో వాళ్ళ సపోర్ట్ మనకి, వాళ్ళ సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది అంటే మనం మన గోల్ మీద ఎంత డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నాం అనే దాన్ని చూసి వాళ్ళు కూడా మనకు సపోర్ట్ చేస్తారు. ఇనీషియల్ స్టేజ్లో వాళ్ళు కూడా ఎవరు సపోర్ట్ చేయరు. సో కానీ మన డెడికేషన్ చూసి వాళ్ళు కూడా సపోర్ట్ చేయడం మొదలు పెడతారు అనేది నా యొక్క అభిప్రాయం. సో అలాగా మనకు ఒక గోల్, నేనైతే ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ చేయాలి, అది సర్వీసెస్లోనే చేయాలి, సివిల్ సర్వెంట్గా అవ్వాలనేది నా యొక్క ఫస్ట్ గోల్. తర్వాత ఆఫ్టర్ my graduation నాకు మ్యారేజ్ అయింది. సో మ్యారేజ్ అయిన తర్వాత బాబు అయినప్పటికీ కూడా నా గోల్ ఎప్పుడు కూడా నాకు గుర్తు చేస్తానే ఉండేది, నేను సివిల్ సర్వెంట్ అవ్వాలని. అది మా బాబు అర్లీ మంత్స్లో ఉండగా కూడా నేను అప్పుడు నేను బీఈడి కూడా చేస్తున్నాను కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వస్తే ఫస్ట్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యాను. సో అప్పుడు మా బాబు చాలా మంత్స్ బేబీ అయినా కూడా వాళ్ళని చూసుకుంటానే నేను ప్రిపేర్ అయ్యాను. అంటే నా ఫ్రీ టైంలో, వాళ్ళు పిల్లలు నిద్రపోతున్న టైంలో సమ్ అలాగా మేనేజ్ చేసుకుంటూ I prepared. డిఎస్సిలో కూడా నాకు ఎయిత్ ర్యాంక్ వచ్చింది. ఎయిత్ ర్యాంక్ వచ్చింది, గవర్నమెంట్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ టీచర్గా జాబ్ వచ్చింది. అయినా కూడా నాకు ఇన్బిల్ట్ అది ఉంటే ఉండేదన్నమాట. అంటే టీచర్ జాబ్ ఏమీ ఆ, అంత ఈజీగా రాదు అని అందరూ అనేవారు. ఎందుకు మీరు టీచర్ జాబ్ వచ్చినా కూడా ఇంకా ఇంకా రాయాలి, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలి, సివిల్ సర్వెంట్ అవ్వాలని ఎందుకు అంత ఇదవుతున్నారు, కంఫర్టబుల్ జాబే కదా, చాలా హాలిడేస్ ఉంటాయి, ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయొచ్చు, సో మీకు కూడా కంఫర్టబుల్గా జాబ్, గవర్నమెంట్ జాబ్ అలా బాగుంది కదా అని ఈవెన్ మా ఫ్యామిలీలో కూడా ఎందుకు నీకు అది అయితే టైమ్స్ టైమింగ్ టైమింగ్స్ అంటూ ఉండవు, అదర్ జాబ్స్ అయితే teacher job is very comfortable అని నాకు మోటివేట్ చేసేవారు. సో బట్ నా గోల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది, నేను దానికే బౌండ్ అయి ఉన్నాను. సో నా గోల్కి ఏ విధమైన హార్డ్ వర్క్ చేయాలి, ఏ విధమైన ప్లానింగ్ ఉండాలి, సో ఎట్లాంటి స్టెప్స్ వేయాలనేది నేను ప్లాన్ చేసుకున్నాను. సో ఒక పక్కన ఫ్యామిలీని మేనేజ్ చేస్తూనే సో నేను దానికి తగినట్టు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రిపేర్ చేసుకొని జాబ్కి వెళ్తూనే ఈవినింగ్ వచ్చిన తర్వాత టైం టేబుల్ వేసుకొని షెడ్యూల్ వేసుకొని మెటీరియల్స్ తెప్పించుకొని ఏ విధమైన కోచింగ్కి వెళ్లకుండా గురు నేను రెగ్యులర్గా group one group two exams రాయడం జరిగింది. సో రాసిన ప్రతిసారి నాకు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను, మెయిన్స్ క్వాలిఫై అయ్యాను. ప్రీవియస్గా టూ థౌజండ్ లెవెన్ నోటిఫికేషన్లో నాకు డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా అందులో కూడా గ్రూప్ వన్ ఇంటర్వ్యూలో క్వాలిఫై అయ్యి డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాను. అయినా కూడా దాంట్లో కూడా ఒక చిన్న డిసాటిస్ఫాక్షన్, ఈవెందో నేను రెవెన్యూ సర్వీసెస్కి వెళ్ళాలి, పబ్లిక్కి సర్వ్ చేయాలి, సో ఏం చేయాలి, దాంట్లో అదర్ డిపార్ట్మెంట్కి చేంజ్ అవ్వడం అవ్వదు. So that I need to write again. అంటే అప్పుడు అందరూ అన్నారు ఆల్రెడీ మీరు గ్రూప్ వన్ సర్వీసెస్లో ఉన్నారు, అయినా కూడా మళ్ళీ ఎందుకు, this is good కదా, అగైన్ మళ్ళీ గ్రూప్ వన్, మళ్ళీ మీరు రాసిన గ్రూప్ వన్ సర్వీసెస్ వస్తుందని గ్యారంటీ ఏంటి? లేదు లేదు, నేను I want to try, నా గోల్ అనేది స్ట్రాంగ్గా ఉంది, నేను నేను డిప్యూటీ కలెక్టర్ అవ్వాలి, నేను సివిల్ సర్వెంట్గా ఉండాలి, సో నా గోల్ అనేది స్ట్రాంగ్గా ఉంది. అంటే మధ్యలో ఇవన్నీ ఏంటంటే ఒక ఎయిమ్ గోల్ పెట్టుకున్నప్పుడు ఇవన్నీ రెస్టింగ్ ప్లేసెస్ అనమాట. అంటే లైక్ ఒక టీచర్ జాబో లేకపోతే ఒక డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసరో అక్కడితో ఆగిపోతే మన జర్నీ అక్కడితో ఆగిపోతుంది. సో అట్లా కాదు, నీ గోల్ అనేది ఇంకా పైన ఉంది కాబట్టి ఏంటంటే దానికి తగిన హార్డ్ వర్క్. మళ్ళీ again district B C welfare officer చేస్తున్నప్పుడు కూడా ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు నోటిఫికేషన్ పడినప్పుడు కొన్ని రోజులు లీవ్ తీసుకోవడము, లేకపోతే జాబ్ చేస్తూనే నైట్ ఇంట్లో వెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత మన రెగ్యులర్ వర్క్ అయిపోయిన తర్వాత దీనికోసం నైట్ ప్రిపేర్ అవ్వటము. సో దీనికి కూడా ఒక ప్లానింగ్ చేసుకోవటం. మళ్ళీ అగైన్ వితౌట్ ఎనీ కోచింగ్ మళ్ళీ జాబ్ చేస్తూనే, అది విజయనగరం జిల్లాలో డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా జాబ్ చేస్తూనే ప్రిలిమ్స్ రాసాను, మళ్ళీ మెయిన్స్ క్వాలిఫై అయ్యాను. సో టూ థౌజండ్ ట్వంటీ టూలో ఇంటర్వ్యూ అయినప్పుడు మళ్ళీ I got seventh rank, Uttarandhra జిల్లాలో టాపర్గా నిలిచి ఈరోజు ఇక్కడ ఆర్డీఓగా ఈ ప్లేస్లో కూర్చున్నాను. సో ఇదంతా ఏంటంటే ఒక రోజుతో అయిపోయినది కాదు. సో మన ఫ్యామిలీ లైఫ్ని బ్యాలెన్స్ చేస్తూనే ఉమెన్ ఎలాగా వాళ్ళ గోల్స్ని అచీవ్ చేయొచ్చు అంటే పర్స్యూయన్స్ ఉండాలి. ఏదో ఆవేశంగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు ఒక ఫెయిల్యూర్ వచ్చిన వెంటనే ఇది నా వల్ల కాదు, అవ్వదు అనే ఒక ఆలోచన విధానంలోకి చాలా మంది వెళ్ళిపోతారు. వాళ్ళకి చాలా టాలెంట్ ఉంటుంది, డెడికేషన్ ఉంటుంది, అయినా కూడా సెల్ఫ్ మోటివేషన్ లేకుండా, అంటే ఒక్క ఏదైతే ఒక చిన్న ఆటంకం కలిగినా కానీ దానికి కారణాలు మనకు మనమే చెప్పుకొని మా వల్ల కాదు, మాకు ఈ బాధ్యతలు ఉన్నాయి, ఆ బాధ్యతలు ఉన్నాయి, సో మాకు ఈ రకమైన సమస్యలు ఉన్నాయి, మాకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలా రకరకాల సమస్యలు మనకు మనమే చెప్పుకొని సో మన గోల్స్ నుంచి మనమే డీవియేట్ అవుతున్నాం. అట్లా కాకుండా మన గోల్ అనేది స్ట్రాంగ్గా ఉంటే దానికి తగినట్టు మనకి అన్ని అవకాశాలు మనకు మనమే కల్పించుకున్న వాళ్ళం అవుతాము. ఆ విధంగా ముందుకెళ్తే ఏ ఉమెన్ ఉమెన్ ఉమెన్కి చాలా స్ట్రాంగ్ మైండ్ సెట్ ఉంటుంది, నా ఒపీనియన్ చెప్తున్నా. When compare to men, women are very strong. ఎందుకంటే వాళ్ళు ఒక పక్కన ఫ్యామిలీని బ్యాలెన్స్ చేస్తారు, ఇంట్లో ఉన్న అన్ని చూసుకుంటారు, అదేవిధంగా పిల్లల్ని చూసుకుంటారు, అదేవిధంగా వర్కింగ్ ఉమెన్ అయితే వర్క్ చేస్తారు. సో ఇలా మల్టిపుల్ టాస్క్స్ పర్ఫామ్ చేస్తూ ఉంటారు కనుక ఉమెన్ are very strong నా ఒపీనియన్ ప్రకారం. సో ఎంత స్ట్రాంగ్ ఉమెన్ చిన్న చిన్న కారణాలతో వాళ్ళ గోల్స్ నుంచి దూరం అయిపోతున్నారు. అట్లా దూరం అవ్వకుండా ఒక స్ట్రాంగ్ గోల్ పెట్టుకొని ఆ గోల్కి తగిన హార్డ్ వర్క్ చేసి ఆ హార్డ్ వర్క్ సెల్ఫ్ మోటివేషన్ చేసుకొని కంటిన్యూస్ పర్స్యూయన్స్తో ఆ గోల్ వైపు అడుగులేస్తే కంపల్సరీ సక్సెస్ అనేది మీ ఇంటి ముందు నిలుస్తుంది. సో అందరూ ఉమెన్ టువర్డ్స్ ఇలా ట్రై చేయడం ద్వారా మా వాళ్ళ యొక్క గోల్స్ అచీవ్ చేసి వాళ్ళ లైఫ్లో హ్యాపీగా అనుకున్నది సాధించామనే ఒక తృప్తితో వాళ్ళ లైఫ్ అంతా కొనసాగిస్తారని నేను స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తా ఉన్నాను. ఉమెన్స్ డే సందర్భంగా నా గురించి ఎందుకు చెప్పానంటే చాలాసార్లు నేను కూడా నా ఈ జర్నీలో భాగంగా కొన్నిసార్లు డిప్రెస్ డిప్రెషన్లోకి వెళ్ళిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. నా వల్ల కాదేమో, సో నేను చేయలేనేమో అనే సిచ్యువేషన్స్ కూడా నాకు కూడా ఫేస్ చేశాను, నేను కూడా ఫేస్ చేశాను. ఫ్యామిలీ నుంచి కూడా ఇంకా చాలా చాలా రోజులు చదివావు కదా, ఇంకా ఇన్ని ఇయర్స్ అవుతుంది, ఇంకా ఎందుకు దీంతో సాటిస్ఫై అయిపో అని డిమోటివేట్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేశాను. అయినప్పటికీ కూడా మీలో స్ట్రాంగ్ జీల్ అంటే ఆ పట్టువదలని నేచర్ ఎప్పుడైతే ఉందో, టువర్డ్స్ హార్డ్ వర్క్ పర్స్యూరెన్స్ ఎప్పుడైతే ఉందో కంపల్సరీ మీ గోల్ని మీరు అచీవ్ చేయగలరు అనేదానికి నేను ఒక ఎగ్జాంపుల్ కాబట్టి అందరికీ ఇది ఒక మోటివేషన్గా ఉంటుంది. సో మేము కూడా అలా ట్రై చేద్దాము అనే ఒక మోటివేషన్ కలుగుతుంది అనే ఉద్దేశంతో ఈ ఉమెన్స్ డే సందర్భంగా నా యొక్క సెల్ఫ్ ఎక్స్పీరియన్సెస్ గోల్ రీచ్ అవడంలో భాగంగా నేను నా యొక్క ఎక్స్పీరియన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి ఒక షేర్ చేయడం ద్వారా కొంతమంది ఉమెన్ టువర్డ్స్ their goals కొంచెం హార్డ్ వర్క్ చేస్తా టువర్డ్స్ their goals వాళ్ళు గోల్స్ రీచ్ అవుతారని కోరుతూ ఇదంతా చెప్పడం జరుగుతుంది. Thank you అండి, thank you very much and happy Women's Day again. Way to News ప్రేక్షకులందరూ ఎవరైతే ఉమెన్ ఇది వీక్షిస్తున్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క గోల్స్ని సాధించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.